Praise the Lord. దేవుడు మనల్ని ప్రేమించి మనకు మరొక దినాన్ని అనుగ్రహిస్తూ వచ్చారు. అందును బట్టి దేవునికి స్తోత్రం. ఉదయకాలము దేవుని వాగ్దానం మొదటి సమూయేలు గ్రంథము మొదటి అధ్యాయము పదిహేడవ వచనం, దేవునితో నీవు చేసుకున్న మనవిని ఆయన దయచేయునుగాక. సో దేవుడు మనల్ని ప్రేమించి దినమంతటి కొరకే ఈ శ్రేష్టమైన వాగ్దానాన్ని మనకు అనుగ్రహిస్తూ వచ్చారు. దేవునితో నీవు చేసుకున్న మనవిని ఆయన దయచేయునుగాక. సో ఈ మాటలు హన్నాతో ఏలీ పలికినటువంటి మాటలు అన్నమాట. సో హన్నా యొక్క పరిస్థితి మనకు తెలుసు. దేవుని యొక్క వాక్యంలో చదివినట్లయితే దేవుడే ఆమెకు సంతు లేకుండా చేస్తూ వచ్చాడు. కారణం ఏంటంటే ఎల్కానా ఆమెను బహుగా ప్రేమించిన కారణాన్ని బట్టి దేవుడు ఆమెకు సంతు లేకుండా చేస్తూ వచ్చాడు. అంటే దేవుని యొక్క ప్రేమను తన జీవితంలో ఆమె అనుభవించేంత వరకు కూడా తన జీవితంలో తాను ఎదుర్కొన్న పరిస్థితులు ఎలాంటివో మనం ఎరుగుదాం. సో దేవుని యొద్దకు వచ్చి ఎప్పుడైతే తను బహుగా ఏడుస్తూ ప్రార్థన చేస్తూ వచ్చిందో దేవుడు తనను కనికరించినట్లుగా మనం దేవుని యొక్క వాక్యంలో చదవగలం. సో అందరి ద్వారా ఆమె ద్వేషించబడుతూ వచ్చింది, పెనినా ద్వారా ద్వేషించబడుతూ వచ్చింది. చివరికి ఏలీ కూడా సో తనను ఏ విధంగా అంటూ వచ్చాడో మనం దేవుని యొక్క వాక్యంలో చదవగలం. సో కానీ ఆ పరిస్థితులన్నింటినీ ఫేస్ చేసిన తర్వాతనే దేవుడు తన ఎడల అనుగ్రహం చూపినట్లుగా మనం దేవుని యొక్క వాక్యంలో చదవగలం. ఇశ్రాయేలు దేవునితో నీవు చేసుకున్న మనవిని ఆయన దయచేయును గాక. అయినప్పటికీ హన్నా ఎలాంటి కోపం కూడా కోపగించుకోనట్లుగా మన వాక్యంలో చదవగలం. ఆ మాట అన్న వెంటనే ఆమె అంటే నాటి నుండి దుఃఖముఖిగా నుండుట మానెను. వెంటనే విశ్వాసం ఉంచుతూ వచ్చింది. దేవుని యొక్క వాక్యం నందు తను ఏ విధంగా అయితే విశ్వాసం ఉంచుతూ వచ్చిందో ఆ విశ్వాసం ప్రకారము దేవుడు అతనికి శ్రేయస్ దేవుడు ఆమెకు శ్రేష్టమైన బహుమానంగా సమయాలను అనుగ్రహించినట్లుగా మన వాక్యంలో చదవగలం. ఉదయకాలం మనం కూడా పరిస్థితులన్నింటిని బట్టి సో మనం కొన్నిసార్లు బాధపడుతూ ఉంటాం. ఇక్కడైతే హన్నా అందరి ద్వారా ద్వేషించబడుతూ వచ్చింది. అయితే కానీ ఆ పరిస్థితుల్లో దేవుని యొద్దకు వెళ్ళినట్లుగా మన వాక్యంలో చదవగలం. మనం ద్వేషించినప్పుడు, ఇతరులు మనల్ని అసహించుకున్నప్పుడు, ఇతరుల ద్వారా సో మనము అంటే కొన్ని పరిస్థితులకు లోనైనప్పుడు మనం అనుకుంటాం మనుషులందరూ ద్వేషిస్తున్నారు, ఎందుకు లేండి బ్రతుకు అని. కానీ అలాంటి సమయంలోనే మనం ప్రభు యొద్దకు వెళ్ళడం నేర్చుకోవాలి. హన్నా అలానే దేవుని యొద్దకు తను వెళ్తూ వచ్చింది. దేవుని ద్వారా తను కృప పొందుతూ వచ్చింది. తద్వారా దేవుడు ఆమెను ఆశీర్వదించినట్లుగా మనం దేవుని యొక్క వాక్యంలో చదవగలం. అందుకే ఉదయకాలం దేవుడు మనతో కూడా వాగ్దానం చేస్తున్నాడు, దేవునితో నీవు చేసుకున్న మనవిని ఆయన దయచేయునుగాక. మన దేవుడు మనము దేవునితో చేసుకున్న మనవులన్నింటినీ హన్నా ఏ విధంగా పొందుతూ వచ్చిందో మనం కూడా ఉదయకాలము పొందగలం. ఆదికాండము ఇరవై ఎనిమిదో అధ్యాయం నాలుగో వచనం చదివినట్లయితే, ఆయన నీకు అనగా నీకును నీతో కూడా నీ సంతానమునకును అబ్రహామునకు అనుగ్రహించిన ఆశీర్వాదమును దయచేయునుగాక అని అతన్ని దీవిస్తూ వచ్చాడు. ఎవరంటే ఇస్సాకు యాకోబును ఆశీర్వదించినట్లుగా మనం దేవుని యొక్క వాక్యంలో చదువుతాం. అంటే యాకోబు సో తను పద్దనరామునకు వెళ్ళే సమయంలో అంటే యాకోబు ఏశావుల మధ్య జరిగినటువంటి మనకి ఆ యొక్క దీవెనల గురించి మనకు తెలుసు. ఎప్పుడైతే ఏశావు యొక్క దీవెనలన్నీ కూడా యాకోబు తన స్వంతం చేసుకుంటూ వచ్చారో అప్పుడు ఇద్దరి మధ్య ఆ ద్వేషానికి వాళ్ళు గురవుతూ వచ్చారు. ఆ సమయంలో సో వాళ్ళు యాకోబును పద్దనరామునికి పంపుతూ వచ్చినప్పుడు ఇస్సాకు యాకోబును ఆశీర్వదిస్తూ వచ్చాడు అనమాట. ఏమనంటే, నాయన నీకు అనగా నీకును నీతో కూడా నీ సంతానంనకును అబ్రహామునకు అనుగ్రహించిన ఆశీర్వాదమును దయచేయును గాక. సో అలానే దేవుడు యాకోబును ఆశీర్వదించినట్లుగా మనం చదువుతాం. సో తన పద్దనరామునికి వెళ్ళిన తర్వాత లాబానుతో ఎంత మోసగించబడుతూ వచ్చాడు, అయినప్పటికీ దేవుడు అతన్ని విడిచిపెట్టలేదు. కారణం ఏంటంటే అబ్రహాం ఇస్సాకుల ప్రార్థన తను వెంటాడుతూ వచ్చింది. ఏదైతే ఇస్సాకు తన కుమారుడైన యాకోబును దీవిస్తూ వచ్చాడో ఆ దీవెన ప్రకారము దేవుడు తనకు అనుగ్రహించినట్లుగా మనం వాక్యంలో చదవగలం. సో యాకోబు వెళ్ళిన ప్రతి పరిస్థితిలో కూడా ఆల్రెడీ ముందుగానే లాబాను కూడా దేవుని యొక్క భయము దేవుడే ఆ అతన్ని దర్శించినట్లుగా మన వాక్యంలో చదువుతాం. కారణం దేవునితో మనం ఎప్పుడైతే సన్నిహిత సహవాసాన్ని సంబంధాన్ని మనం కలిగి ఉంటామో మన పక్షాన దేవుడుండి ఆ కార్యాలు జరిగిస్తాడు అనమాట. కొన్నిసార్లు మనము అలాంటి కార్యాలు ఎరగక సో మనుషుల మీద మనం డిపెండ్ అయ్యే వారంగా ఉంటాం. సో మనుషుల ద్వారా మనం ఎప్పుడైతే వారి మీద ఆధారపడతామో అది అప్పటికప్పటికే మనకు సహాయం అందొచ్చు. కానీ సో శాశ్వతమైన నిత్యమైనటువంటి సహాయాన్ని మనము దేవుని ద్వారానే పొందగలం. మొదటి దినవృత్తాంతాల గ్రంథం ఇరవై రెండో అధ్యాయం పన్నెండో వచనం చదివితే, నీ దేవుడైన యెహోవా ధర్మశాస్త్రం నీవు అనుసరించినట్లుగా యెహోవా నీకు వివేకమును తెలివిని అనుగ్రహించి ఇశ్రాయేలీయుల మీద నీకు అధికారము దయచేయునుగాక. ఈ మాటలు దావీదు సొలొమోనుతో చెప్పాడనమాట. ఉదయకాలం దేవుడు మనం జ్ఞాపకం చేసే విషయంలో ఏంటంటే మన మనవిని ఆయన దయచేస్తానని, అంతేకాకుండా మనకు ఆశీర్వాదాన్ని అనుగ్రహిస్తానని, సో ఇస్రాయేల్ మీద అధికారము దయచేస్తానని ఉదయకాలం జ్ఞాపకం చేస్తుంది. దావీదు సో సొలొమోనుకు అనుగ్రహించిన వాగ్దాన ప్రకారం సొలొమోను తన జీవితంలో ఆశీర్వదించబడుతూ వచ్చాడు. ఎప్పుడైతే దేవుని యొక్క వాక్యాన్ని మనం అనుసరించి నడుస్తామో దేవుడు మన విషయంలో గొప్ప కార్యాలు చేయగలరు. ఉదయకాలం సో హన్నా దేవుని యొక్క ఆశీర్వాదం తన స్వంతం చేసుకున్నట్లుగా, ఇస్సాకు యాకోబు అంటే ఇస్సాకు ఏదైతే యాకోబుతో సెలవిస్తూ వచ్చాడో ఆ ప్రకారం దేవుడు అతన్ని దీవించినట్లుగా, దావీదు తన కుమారుడైన సొలొమోన్కి ఏమైతే ఆజ్ఞాపిస్తూ వచ్చాడో ఆ ప్రకారం సొలొమోన్ తన రాజ్యంలో ఇస్రాయేల్ మీద అధికారం పొందినట్లుగా, సో మన విషయంలో కూడా దేవుడు అద్భుతమైన కార్యాలు చేయగలరు. సో తన తండ్రులు కుమారులను ఆశీర్వదించిన విధానంగా ఉదయకాలం మన పరలోకపు తండ్రి మనతో కూడా వాగ్దానం చేస్తున్నాడు, మన మనవులన్నింటినీ కూడా ఆయన దయచేస్తాను అని. ఉదయకాలం నువ్వు సంతానలేమితో బాధపడుతున్నావేమో, వివాహం కాని పరిస్థితిని నువ్వు కలిగి ఉన్నావేమో, ఆర్థికంగా నువ్వు బా బాధపడుతున్నావేమో, పేదరికం, నిరుద్యోగ స్థితిని నువ్వు అనుభవిస్తున్నావేమో, నీ కుటుంబంలో ఎలాంటి పరిస్థితులున్నా నువ్వు దేవుని దగ్గరకు వచ్చినట్లయితే ఆయన నీ దగ్గరకు వస్తాడు, నీ మనవుల్ని ఆయన ఆలకిస్తాడు. సో హన్నా ఏ విధంగా అయితే కృప పొందుతూ వచ్చిందో, సో అలాగా దేవుని దృష్టిలో మనం కూడా కృప పొందిన వారమై అన్ని విషయాల్లో దేవుని యొక్క వాగ్దానాన్ని మనం అన్వయించుకొని ముందు కొనసాగినట్లు ప్రభు మనందరికీ సహాయం చేయను గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన తండ్రి, మీకు వందనాలు. యేసయ్య, మమ్మలను ప్రేమించి మాకు అనుగ్రహించిన శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి స్తుతిస్తున్నాను ప్రభా. దేవునితో నువ్వు చేసుకున్న మనవిని ఆయన దయచేయనుగాక అని సెలవిచ్చారు. ఉదయకాలం నిత్య జీవపు మాటలు వింటున్న మీ ప్రజలందరినీ కూడా జ్ఞాపకం చేసుకునండి. మీ యొక్క సహాయాన్ని వారికి సమృద్ధిగా అనుగ్రహించి మీరే కృప చూపిస్తూ రావాల్సిందిగా ప్రార్థిస్తూ యేసు ప్రభు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.